Hi friends, welcome back to my channel. నేను ఇక్కడికి ఎప్పుడు వచ్చినా కూడా మా అమ్మల ఇల్లు home tour చేసి పెడతాం అనుకుంటున్నాను, కానీ అదైతే కుదరదు. సో ఇప్పుడు సనా అయితే పడుకున్నాను, మా అమ్మ కూడా పడుకున్నాను. ఇల్లు అయితే home tour చేద్దాం. చిన్న ఇల్లు అండి, చిన్న చిన్న గదులు, చాలా బాగుండిద్ది. మా అమ్మ ఒక్కతే ఉండదు కదా, పీస్ఫుల్గా ఉండిద్ది తనకైతే. చూద్దాం మనం ఎలా ఉందో. ఇవైతే పైకి మెట్లండి, స్టార్టింగ్ అన్నమాట. అటు రోడ్డే ఇటు రోడ్డే. ఇదేమో మెయిన్ బజార్ అన్నమాట. ఇదేమో ఊళ్ళోకి అక్కడ కనిపిస్తుంది కదా గుడి గోపురం, అదైతే పోలేరమ్మ తల్లిదండి. ఇక్కడ చూసారా కనిపిస్తుంది. ఇవాళ జగన్ గారు నామినేషన్ వేస్తున్నారండి పర్చూరులో. సో బాగా రద్దీగా ఉన్నారన్నమాట, ట్రాఫిక్ ఎక్కువగా ఉంది. ఎవరైనా వచ్చి కూర్చోటానికి ఇదంతా ఖాళీ ప్లేస్ అన్నమాట. కింద అయితే ఇంటి గల వాళ్ళు ఉంటారు, కింద ఇంటి గల వాళ్ళు ఉంటారు. ఇక పైన ఖాళీయే, కాకపోతే అలా రేకులు వేయించారన్నమాట. సో కొంచెం పర్లేదు, ఎండలు బాగున్నాయండి. కాకపోతే ఇలా ఉండిద్ది, ఒకసారి చూపిస్తాను. ఇదేమో వంటగది, అదేమో బెడ్రూమ్. చూద్దాం మనం బెడ్రూమ్లోకి వెళ్ళొద్దాం. సనా పడుకుంది చూడండి. చిన్న రూమ్ అండి. అది వచ్చి వాష్రూమ్ అన్నమాట. కింద స్టైల్స్. రూమ్ అయితే బాగుండిద్ది, చిన్నదే, చిన్న రూమ్ అన్నమాట. పక్కనే వంటగది. చూద్దాం ఒకసారి. ఇక్కడ చూడండి, పెత్తనాలు ఎక్కువైపోయినాయి ఇక్కడ. వీడికైతే పెత్తనాలు ఎక్కువైపోయినాయండి. ఒక నిమిషం ఆగండి. ఇదేమో వంటగది అన్నమాట. చిన్నదేనండి ఇది కూడా, కానీ బాగుండిద్ది. మా అమ్మ ఏదో అలా సర్దుకుంది. దీన్ని పొద్దున క్లీన్ చేసి క్లీన్ చేసి చేసి నా చేతులు అయితే పడిపోయింది. అమ్మ అయితే వంటకి వెళ్ళేది కదా, సరిగ్గా తోమలేదన్నమాట. ఇదంతా క్లీన్ చేశాను అన్నమాట పొద్దున. చూసారా, చక్కగా సర్దేశాను. ఈ పేపర్లు అయితే అమ్మ వేసుకుందండి. నేను మొత్తం సర్దిచ్చి అదే క్లీన్ చేసేస్తే మొత్తం వేసేసుకున్నాను అనమాట.
ఇలా ఏదో మా అమ్మకు తోచినట్టు సర్దుకుంది. నేను సర్దితే ఏవి ఎక్కడ ఉన్నాయో తనకు తెలియదు కదా, అందుకని తనే పెట్టేసుకుంది. నిమ్మకాయ పచ్చడి అండి చూపిస్తాను. మా అమ్మకి నిమ్మకాయ పచ్చడి అంటే చాలా ఇష్టం. యాక్చువల్లీ చెప్పాలంటే మా అమ్మకి కాదండి, మా నాన్నకంటే చాలా ఇష్టం. మా నాన్నగారికి మజ్జిగలో ఒక్క ముక్కైనా నిమ్మకాయ పచ్చడి, ఉప్పు పసుపు నిమ్మకాయలు వేసి 4 నిమ్మకాయలు రసం తీసి వేసి ఇలా పెట్టేసిద్ది. ఈ బాగా ముక్కలు మగ్గిన తర్వాత అప్పుడు దీంట్లో కారము, ఇంకా చిన్నులపాయి, కొంచెం మెంతులు పొడి చేసి వేసిద్ది అన్నమాట. చాలా టేస్టీగా ఉంటుందండి. ఒకసారి మీరు ట్రై చేయండి. కావాలంటే రెసిపీ పెడతాను, కామెంట్ చేయండి. షింకు చూసారా ఎంత చిన్నదో, మేము తిన్న పల్లెలు ఇక్కడే పెట్టేసామన్నమాట. ఇదైతే బాగా నచ్చింది, కానీ చాలా చిన్నదండి. ఇక్కడైతే కడగదు, ఏంటంటే ఇలా పెట్టేసిద్ది అన్నమాట. ఇక్కడ కడిగిద్ది, ఇక్కడ ఇలా. ఎలా ఉందండి ఇల్లు? నచ్చిందా మీకు? నచ్చితే ప్లీజ్ లైక్ చేయండి, షేర్ చేయండి, మీ ఫ్రెండ్స్ అండ్ ఫ్యామిలీకి కామెంట్ చేయండి. Thanks for watching friends. Please friends like చేయండి నచ్చితే.